హుజురాబాద్ నియోజకవర్గంలో గత రెండు రోజుల క్రితం పత్తి కృష్ణారెడ్డి అనే వ్యక్తి కౌశిరెడ్డిని, ఏ కౌశిరెడ్డి నువ్వు రేవంత్ రెడ్డికి పుట్టినావా అంటే నువ్వు ఆయన మీద కేసులు పెడతలేరు. ఎందుకంటే ఆయన రెడ్డి ఈయన రెడ్డి కాబట్టి కేసులు పెడతలేరు. ఇలా మా ఈటల రాజేందర్ కాలి గోటి సరిపోయినందుకు ఇలా ఈ రాజేందర్ మీద కేసులు పెట్టి అక్రమంగా కేసులు పెట్టి జైలు తోలే పరిస్థితి ఎత్తారు. కౌశిక్ రెడ్డి ఎన్నడున్నా నువ్వు ఈ కాన్స్టిట్యున్సీలో రెడ్లకు సంబంధించిన వ్యక్తివే. ఈ కాన్స్టిట్యున్సీలో బీట్లు బీసీల ఎస్సీల ఓట్లు నీకు అవసరం లేదు. నువ్వు రెడ్డి మనిషివే. ఎందుకంటే పత్తి కృష్ణారెడ్డి అంటే అనే వ్యక్తి నువ్వు రేవంత్ రెడ్డి పుట్టినావంటే నువ్వు కేసులు పెట్టితలేవు. ఈటల రాజేందర్ కాలిగోటికి సరిపోయినందుకే ఇలా అక్రమ కేసులు పెట్టి ఆయన ఆగమాగం జేబులు జీబులలో హైదరాబాద్ నుంచి పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్లో కొట్టి ఆగమాగం హుజురాబాద్ జమ్మికుంట తిప్పుకుంటే ఇలా కోర్టులో సబ్మిట్ చేస్తాను. బిడ్డ కౌశిక్ రెడ్డి, రేపు బీసీల దెబ్బ ఎస్సీల దెబ్బ నీకేందో చూస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. గత నాలుగు రోజుల క్రితం హుజురాబాద్ ఎమ్మెల్యేను హుజురాబాద్ గౌరవ ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి నువ్వు చీటరు అని విమర్శించినందుకు వీణవంక మండలం ఎదుర్కోవడానికి సంబంధం అంటే కౌశిక్ రెడ్డి సంబంధించి ఇంటి పక్కకున్న ఒక వ్యక్తి కౌశిక్ రెడ్డి గారు ఈటల రాజేందర్ చీటర్ కాదు, నువ్వే ఒక చీటరు, కోర్టులలో నౌకరు పెట్టి దాన్ని పైసలు వసూలు చేసిన వ్యక్తివి, ఇసుక దందాలలో పైసలు వసూలు చేసిన వ్యక్తివి, పంచాయతీ చేస్తానని చెప్పి పైసలు వసూలు చేసిన వ్యక్తివి, హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీలన్నీ అనుచరులతో గవర్నమెంట్ భూములు ఆక్రమిస్తున్న వ్యక్తివి అని చెప్పి మాట్లాడినందుకు హైదరాబాద్ నుంచి వ్యక్తిని అరెస్ట్ చేసుకొచ్చి Veenavanka police station, Illanthakunta police station, Jammikunta police station, Huzurabad police station చుట్టూ తిప్పుకుంటూ కొట్టుకుంటూ ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చి అక్కడ ఆయన టెస్టులు చేయించి చక్కగా కోర్టులో సబ్మిట్ చేసే పరిస్థితి లేకుండా సైదాపూర్ రోడ్డు, కరీంనగర్ రోడ్డు, హుజురాబాద్ రోడ్డు అని చెప్పి ఆ వ్యక్తిని గిరగిరా తిప్పుకుంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్న కౌశిక్ రెడ్డి, నీ అక్రమాలు, నీ దందాలు, నీ బెదిరింపులు ఇక సాగవు అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేసుకున్నాం. దళితుల మీద దౌర్జన్యం, బీసీల మీద దౌర్జన్యం, సర్పంచ్ల మీద దౌర్జన్యం. కౌశిక్ రెడ్డి ఖబర్దార్, నీ దౌర్జన్యాలు ఇక్కడ నుంచి నడవవు. బీజేపీ కార్యకర్తలు చూస్తూ ఊరుకోరు. నీ భరతం పట్టడానికి బీజేపీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.